తద్దినం పెట్టే రోజున నిత్య పూజ చేయకూడదా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
చెయ్యాలి. ఈ నిత్య పూజ చేయకూడదు అనేది అసంబద్ధం, అసంకల్పితం. చెయ్యాలి. ఎలా చెయ్యాలి అంటే శబ్దం లేకుండా, ఘంటానాదం లేకుండా అది నిత్య పూజ. మనం రోజు దేవతారాధన చేస్తాం. రోజూ చేసే దేవతారాధనలో ఆ విగ్రహంలో ఉండే ఆత్మశక్తిని, దైవాన్ని గచ్చ గచ్చ సురశ్రేష్ఠ అని పంపించం. ఆయన అక్కడే ఉంటాడు. అలాగే మరునాడు మళ్ళీ ప్రాణప్రతిష్ఠ అంటూ చెయ్యం. ఆయన స్థిరంగా ఇంట్లోనే ఉంటాడు. ఇంట్లో తద్దినం ఉంది. తద్దినం చేసే రోజు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆబ్దిక విధి అనే ఒక పుస్తకాన్ని వావిళ్ళ వాళ్ళు వేశారు. దాన్ని చదివితే ఇంకా విషయాలు తెలుస్తాయి. పుస్తకం పేరు ఆబ్దిక విధి.